Google vice president Chandrasekhar భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో రాష్ట్రంలో పెట్టుబడులపై మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి చర్చించారు. ప్రతి రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం చూపుతుందని, వ్యవసాయం, విద్య, ఆరోగ్యం వంటి అంశాల్లో పౌరుల అవసరాలను తీర్చడానికి సాంకేతిక నైపుణ్యం తమ వద్ద ఉందని సీఎంకు చంద్రశేఖర్ వివరించారు. ఇక గూగుల్ మ్యాప్స్, గూగుల్ ఎర్త్ ప్లాట్ఫామ్లను ఉపయోగించి సాధ్యమయ్యే రహదారి భద్రతపై కూడా ఈ భేటీలో చర్చించారు. సీఎం రేవంత్తో గూగుల్ వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో రాష్ట్రంలో పెట్టుబడులపై మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి చర్చించారు. ప్రతి రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం చూపుతుందని, వ్యవసాయం, విద్య, ఆరోగ్యం వంటి అంశాల్లో పౌరుల అవసరాలను తీర్చడానికి సాంకేతిక నైపుణ్యం తమ వద్ద ఉందని సీఎంకు చంద్రశేఖర్ వివరించారు. ఇక గూగుల్ మ్యాప్స్, గూగుల్ ఎర్త్ ప్లాట్ఫామ్లను ఉపయోగించి సాధ్యమయ్యే రహదారి భద్రతపై కూడా ఈ భేటీలో చర్చించారు.